ఆర్జీ టూ త్రీ డివిజన్ల ముఖ్య నాయకుల సమావేశం ఎనిమిదవ కాలనీలోని ఐఎఫ్టియు కార్యాలయంలో జరిగింది. ఈ సందర్భంగా ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షుడు I Krishna పాల్గొని మాట్లాడారు. టీజీఎల్బీకేఎస్ ఐఎఫ్టియు రాష్ట్ర సహాయ కార్యదర్శిగా పనిచేసిన సాలిగమ్మ మల్లేష్ నెల రోజుల క్రితం మా యూనియన్కు రాజీనామా చేయడం జరిగిందని తెలిపారు. అలాగే తాను ఐఎన్టీయూసీలో చేరుతున్నట్టు, తనతో పాటు బ్రాంచ్ కార్యదర్శి గుర్రం రవి చేరుతున్నట్టు ప్రకటించుకోవడం జరిగిందని అన్నారు. తన పదవి కోసమే విప్లవ సంస్థ ఐఎఫ్టియు రాష్ట్ర కార్యదర్శిగా ప్రకటించుకుని పదవిని పొందాడని ఆరోపించారు. తమ యూనియన్కు రాజీనామా చేసి వ్యక్తి మళ్ళీ ఐఎఫ్టియు పేరును ఎలా చెప్పుకుంటున్నాడని ఆరోపించారు. అసలు బ్రాంచే లేని బ్రాంచిలో కార్యదర్శి అని ఎలా చెప్పుకుంటాడో తమకు అర్థం కావడం లేదని ఆరోపించారు. మాకు ఆర్జీ టూ డివిజన్లో బ్రాంచ్ కమిటీ లేదు. ఈయన చెప్పినటువంటి పేరు కూడా తెలియదు. ఆయనకు తను పనిచేసే చోట ఓసీపీ త్రీలో హెచ్ఎంఎస్ నాయకులతో తగాదాలున్నవి. అలాగే ఆపరేటర్స్కు సంబంధించిన తనకు లాభం చేకూరేందుకే ఐఎన్టీయూసీలో చేరడం జరిగిందని వివరించారు. ఐఎన్టీయూసీ అయినా మరే యూనియన్ అయినా చేరే ముందు నిజాయితీగా చేరితే మంచిది. పదవి కోసం అబద్ధాలాడి పదవిని దక్కించుకోవడం చేతగానితనానికి నిదర్శనమని తెలిపారు. ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు.
ఓసీ త్రీలో డంపర్ ఆపరేటర్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి నిన్న మొన్న ఈ రెండు రోజుల్లో పత్రికల్లో నేను ఐఎన్టీయూసీలో చేరిన, నాతో పాటు పిట్ సెక్రటరీ, బ్రాంచ్ సెక్రటరీ కూడా ఆ సంఘానికి రాజీనామా చేసి చేరినట్టుగా ప్రకటించడం జరిగింది. దీనిని తెలంగాణ గోదావరి బొగ్గుగని కార్మిక సంఘం తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే మల్లేష్ రెండు సంవత్సరాల నుంచి యూనియన్ కార్యక్రమాల్లో ఉన్నాడు. ఇరవై మూడులో జరిగినటువంటి యూనియన్ రాష్ట్ర మహాసభల్లో తనని కార్యదర్శిగా తీసుకోవడం జరిగింది. చురుకైనటువంటి వ్యక్తి, అనేక కార్యక్రమాల్లో కూడా చాలా నిజాయితీగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి. ఆయనపై మేము ఎన్నడూ ఆరోపణలు చేయలేదు, మాపై ఆయన కూడా ఎన్నడూ ఆరోపణలు చేయలేదు. కానీ ఈ ఆకస్మిక నిర్ణయం ఏంటిదో మాకు అర్థం కాలేదు. వాస్తవానికి జనవరి ముప్పైన ఆయన ఒక రాజీనామా లేఖను వాట్సాప్ గ్రూప్లో పెట్టడం జరిగింది.
ఆ తర్వాత చర్చిద్దామని అనుకున్నాం. అనేక పనుల ఒత్తిడి వలన మేము కలవలేకపోయాం. కానీ ఆయనకు సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ ఇవాళ చెప్పకుండా ఐఎన్టీయూసీ తీర్థం ముంచుకొని కార్మిక వర్గాన్ని లేదా జిఎల్బికే విప్లవ శ్రేణుల్ని అయోమయం చేయడం అనేటువంటిది సరైనటువంటిది కాదు. ఆయన కొన్ని సమస్యలతో సతమతం అవుతున్నాడు. ఒకటి, ఆయన పనిచేసే చోట ఇతర కార్మిక సంఘాలతో ఘర్షణ, ముఖ్యంగా హెచ్ఎంఎస్ బాధ్యులతో అక్కడ తగాదాలు ఉన్నాయి. అది ఎప్పుడూ చెప్పేటోడు. రెండోది ఏంటంటే డంపర్ ఆపరేటర్కు సంబంధించినటువంటి వాళ్ళ ప్రమోషన్స్కు సంబంధించినటువంటి విషయం. ఇవన్నీ ఆయన మనసులో ఉన్నాయి. ఇవన్నీ కాకుండా సడన్లీగా ఆయన ఐఎన్టీయూసీ మీద ప్రేమ రావడం ఏందో మాకు అర్థం కాలేదు. మళ్ళీ వెను వెంటనే ఐఎన్టీయూసీ రాష్ట్ర కార్యదర్శిగా వాళ్ళు అనౌన్స్ చేశారు. అంటే ఇవాళ మల్లేష్కు దేని ద్వారా పదవి వచ్చింది? నువ్వు ఐఎఫ్టీలో పనిచేయకపోయినట్టయితే ఐఎఫ్టీ పదవి ద్వారా మాత్రమే ఇవాళ నీకు ఆ పదవి వచ్చింది. ఇవాళ శ్రీధర్ బాబుకు, ఎమ్మెల్యే గారికి, నీ కృషికి పనిచేసిన అందరికీ ధన్యవాదాలు అని చెప్తున్నావు. ఇవాళ ఐఎఫ్టియు రాష్ట్ర కార్యదర్శి అని చెప్పుకున్నావు కనుకనే నిన్ను వాళ్ళు గుర్తించి నీకు ఆ పదవి ఇచ్చారు తప్ప, మల్లేష్ సాలిగామ మల్లేష్ అంటే కోన్ కిస్కా ఎవరికి తెలుసు? నువ్వు సింగరేణి కార్మికుడిగా తెలుసు. అట్లాంటి కార్మికులు చాలామంది జనక్ ప్రసాద్ గారికి ఐఎన్టీసీలో చాలామంది తెలుసు. కానీ ఇవాళ నువ్వు ఒక సంస్థ పేరును వాడుకున్నావు కనుక మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఈ మీడియా సమావేశంలో టీజీఎల్బీకేఎస్ ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఈ నరేష్, బి అశోక్, నాయకులు I Rajesham, S Prasad, A Chandraiah, Kundarapu Sharada, S Nagaraju, Lingaiah, Mulakala Lingaiah, K Narayana, C H Shankar తదితరులు పాల్గొన్నారు.